కృతజ్ఞతలు.
ఏలూరులో ఎస్.కె.ఎం కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మోడీ, అమిత్ షా ప్రభుత్వం తీసుకొచ్చిన రైతాంగ, కార్మిక, వ్యవసాయ కూలీ వ్యతిరేక విధానాలకు నిరసనగా భారీ ర్యాలీలు, కలెక్టరేట్ వద్ద ధర్నా జరిగింది. రైతులు పండించిన పంటలకు మద్దతు ధర కల్పించాలి, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి అని వివిధ సంఘాల నాయకులు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. రైతు, కూలీ, పారిశ్రామిక, చేతి వృత్తుల వర్గాల హక్కులను కాపాడుతూ ప్రభుత్వ విధానాల వ్యతిరేకంగా ప్రజలను ఉద్యమాలకు సిద్ధం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా గౌరవ అధ్యక్షులు కె కృష్ణమాచార్యులు, అధ్యక్షులు తొర్లపాటి బాబు, నాయకులు ఏ అప్పలరాజు, పుప్పాల కన్నబాబు, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి దొంతకృష్ణ, ఎస్ సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తరతరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి అనేక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి కార్పొరేట్లకి, పెట్టుబడిదారులకి, యజమానులకు అనుకూలంగా చట్టాలన్నీ సవరిస్తున్నారు. కార్మికులు ఉరితాళ్లుగా మారేటువంటి ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికోసం ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఆందోళన జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించకపోతే భవిష్యత్తులో మా ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.
వ్యతిరేక లేబర్ కోడ్ జిందాబాద్. రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను, కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్, కార్మిక చట్టాలు హరించే లేబర్ కోడ్లను.
హరించే 10 గంటల పని దినాలు, కార్మిక హక్కులు హరించే 10 గంటల పని దినాలు.
కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు వద్దు, వద్దు లేబర్ కోడ్లు.
ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి. కేంద్రంలోని మోడీ, అమిత్ షాల ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ కూడా చాలా దూకుడుగా అమలు చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ ప్రజలు, కార్మిక వర్గం అనేక సంవత్సరాలుగా తరతరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి అనేక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి కార్పొరేట్లకి, పెట్టుబడిదారులకి, యజమానులకు అనుకూలంగా చట్టాలన్నీ సవరిస్తున్నారు. కార్మికులు ఉరితాళ్లుగా మారేటువంటి ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికోసం ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఆందోళన జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించకపోతే భవిష్యత్తులో మా ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.
వ్యతిరేక లేబర్ కోడ్ జిందాబాద్. రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్.
నిజామాబాద్ జిల్లా కమ్మర్